కనీసం ముందు నడిపించింది మోషే కదా. తగు వచ్చినప్పుడల్లా దేవుని దగ్గరికి వెళ్ళి అడ్డుపడింది మోషే కదా. వీళ్ళు సారి వీళ్ళకి దేవుని ఉగ్రత రాకుండా అడ్డం పడింది మోషే కదా. ఈ ఒక్కసారి వాళ్ళని క్షమించమంటూ పచారి అడిచింది ఆయనే కదా. ఆ రాత్రంతా మోషే Jehova సన్నిధి నిలబడి వారికి అడ్డుపడి అని వాక్యంలో ఉంది కదా. వారి పాపాలు క్షమిస్తావా? సరే నా పేరు తీసేయని గొడవ పెట్టాడని చెప్పేసి మనం విన్నాం కదా. తెగులు వాళ్ళ మీదకి రాకుండా అహరోను మధ్యలో నిలబడ్డాడని చెప్పి ఇన్ని చేస్తేనండి సంఖ్య 16 అంటారు ప్రారంభంలో. ఇశ్రాయేల్లో ముఖ్యులు, ప్రముఖులు, పెద్దలలో, గోత్రకర్తలలో కీలకమైన వారు మోషేకు విరోధంగా పోగాడు. వీళ్ళేం పెద్దలు రా నాయన. నేను ఒక సంఘానికి వెళ్ళినప్పుడు అదే చెప్పాను, సంఘ పెద్దలు ఇలాగే ఉన్నారా లేకపోతే ఇంకెలాగ ఉన్నారని అడిగాను. మీరు సంఖ్య 16లో సంఘ పెద్దల, అపోస్తలుల 6లో సంఘ పెద్దల నాకు చెప్పండి అన్నాడు. కలకలం కలకలం అయిపోతుంది. ఇల్లు పెద్దలు వాళ్ళు పెద్దలే, వాళ్ళు సంఘ పెద్దలై ఉండి ప్రజలందరి వల్ల సాక్ష్యం పొందిన వారే, పరిశుద్ధాత్మతో నింపబడిన వారే, కృపతో వాక్యముతో నింపబడిన ఎవడు వేలు పెట్టి చూపే క్యారెక్టర్, అవకాశం లేని క్యారెక్టర్ కలిగిన సంఘ పెద్దలు బల్లల యొద్ద ఆకులు తీస్తున్నారంట. అంత స్థాయిలో ఉన్న పెద్దోళ్ళు. ఇక్కడ పెద్దోళ్ళు ఉన్నారే దేవుని స్తోత్రం. సంఖ్య 16లో యెహోవాకును Jehova అభిషేకించిన మోషేకును విరోధంగా దిగారంట బ్యాచ్. మోషే అంటాడు, ఆయన మిమ్మల్ని తన మందిర సేవ మీకు ఇచ్చి ఉన్నాడు కదా, మీరు నాయకత్వమును కూడా కోరుచున్నారా? వాళ్ళకి వచ్చిన సమస్య ఏంటంట, మమ్మల్ని దేవుడు వాడుకుంటా లేదు, మమ్మల్ని వాడుకున్నాడు, ఆల్రెడీ చేర్చుకున్నాడు, మందిర సేవ ఇచ్చాడు, వివిధమైన పరిచర్యలో వాడబడుతున్నారు. కాదు, ఇప్పుడు ఏం కావాలి? మోషే తీసేసి ఆ ప్లేస్లోకి రావాలి. ఆ థాట్ ఎవరిదే? సైతాన్ గడిది. ఆ కుర్చీ నాకు కావాలంటాడు. అంటే సాతాను మనసు పెట్టుకొని దేవుని సేవ చేస్తున్నారమ్మ బాబోయ్, ఎంత వెరైటీ సార్ ఇది. మీకు కొన్ని జోడీలు చెప్తాను. దావీదు అబ్షాలోము అనండి. ఇప్పుడు దావీదుకి అబ్షాలోము అనుకూలమా వ్యతిరేకమా? కన్న కొడుకండి శత్రువుగా మారిపోయి కన్న తండ్రిని చంపడానికి సకల ఆయుధాలతో సర్వసైన్యాన్ని వెంట పెట్టుకొని అడవిలో పారిపోతున్న తరుముతున్నాడు తండ్రిని. ఎంత ఘోరమండి! కన్న తండ్రిని చంపడానికి సకల ఆయుధములతో సర్వ సైన్యంతో తరుముతా ఉంటే యోవాబు వచ్చి ఆయన చంపాడు. ఎవరిని? అబ్షాలోముని. ఇప్పుడు చెప్పండి, కాబట్టి యోవాబు దావీదు పక్షమా? ఇది విచిత్రం.
దావీదును అబ్షాలోము చంపాలని ప్రయత్నం చేస్తున్నాడు. సర్వ సైన్యం వెంట పెట్టుకుని ఆయుధాలతో తిరుగుతున్నాడు. అలాంటి దావీదును చంపడానికి చూస్తున్నటువంటి అబ్షాలోమును యోవాబు చంపేశాడు. ఓకే, అంటే దావీదు శత్రువును చంపి దావీదు ప్రాణాన్ని కాపాడాడు. ఓకే, ఇప్పుడు చెప్పండి, కాబట్టి యోవాబు దావీదు పక్షమా? ఇదే చిత్రం. నిన్ను చంపగోరుచున్నవని చంపాక నీ పక్షం కాదా? దావీదు అన్నాడు నమ్మక, ఓ సెరూయా కుమారులారా, మీతో నాకు ఏమి పొత్తు, మీకు నాకేం సంబంధం, అవతల పడన్నాడు. ఇదేంది అంటే బయటికి ఎలా కనబడుతుంది? యుద్ధం చేసినట్లుగా, మేలు చేసినట్లుగా, కాపాడినట్లుగా, ప్రాణాలకు తెగించినట్లుగా, అసలు మెయిన్ సపోర్ట్ ఈడే అన్నట్టు కనపడుతుంది. కానీ దావీదుకి అత్యధిక దుఃఖం కలగజేసినవాడు యోవాబే. సంఘములో కీలకంగా కనబడుతూ, సంఘములో కీలకంగా పనిచేస్తూ, సంఘములో ముఖ్యుడిగా కనబడుతూ దైవజనుడి ఆలోచనలకు, మనస్సుకు, హృదయానికి విరోధంగా ఎవడైనా బతుకుతుంటే వాడు యోవాబులాగానే నాశనమైపోతాడు. నేను చెప్తున్నాను, రాసి పెట్టుకో, తారీఖు వేసుకొని ఇవాళ నువ్వు ఎవడివిగా, ఏ సంఘమైనా ఏ దేశమైనా సరే, నీది ఏ దేశమైనా రాసి పెట్టుకో, నీ సంఘం ఏదైనా రాసి పెట్టుకో. దైవజనుడితో ఉంటూ, సహకారిగా ఉంటూ, సేనాధిపతిగా ఉంటూ దైవజనుడి మనస్సుకు విరోధంగా మాట్లాడుతున్నావా, క్రియ చేస్తున్నావా, యోవాబు పట్టిన గతి నీకు పట్టుద్ది. ప్రపంచమంతటికి యోవాబు దావీదు అనుకూలుడిగా, దావీదు మనిషిగా పేరు సంపాదించాడు. ఒక దావీదు మాత్రమే నీతో నాకేం సంబంధం, నీతో నాకేం పొందో, పో, నా మాట్లాడబాకు నువ్వు అన్నాడు. ఈ సంఘమైనా ప్రపంచంలో ఏ సంఘమైన దైవ సేవకుడు నీతో మాట్లాడుతున్నా, భారము మోస్తున్నట్లుగా, ప్రయాసపడుతున్నట్లుగా, యుద్ధము చేస్తున్నట్లుగా, కాపాడుతున్నట్లుగా ప్రపంచమునెదుట కనపడి అంతరంగములో హృదయములో దైవజనునికి వ్యతిరేకంగా విరోధంగా నువ్వు మనస్సులో మాటలు విధానాలు కలిగి ఉంటే నీ గతి యోవాబు గతే. ఏ అభివృద్ధి ఉండదు, ఏ పరమార్థం ఉండదు, ఒట్టిగా మిగిలిపోతావు. ఇంకో కేసు ఉంది, ఆడి పేరు దోయగు కదా. సౌలు చేత దావీదు తరమబడుతూ ఉంటే దావీదు కలిగి ఉన్న 300-400 మైటీ మెన్ వారియర్స్తో ఇడు చేరిపోయాడు.
రాజ్యమును అధికారమును సమస్త వదిలిపెట్టి నాతో పాటు అడవులో తిరుగుతున్నాడంటే వీడు ఎంత మంచివాడో. తీరా వచ్చింది, సౌలు కొరియర్గా వచ్చాడు, కోవర్ట్గా ఉన్నాడు. దావీదు ఎక్కడ దాక్కుండా ఆ సమాచారాన్ని సౌలుకి ఇచ్చేస్తుండేవాడు. దావీదు అంటాడు, శూరుడా, చేసిన కీడును బట్టి ఎందుకు అతిశయపడుతున్నావు? నన్ను పట్టించానని సౌలు చేతికి అప్పగించానని నువ్వు సంతోషపడుతున్నావు కదా, మళ్ళీ దేవుని కృప నాకుందరా. ఆయన నిన్ను పట్టుకొని నీ గుడారం నుంచి పెళ్ళగిస్తాడు, నీ ఉద్యోగం వేరొకటి తీసుకుంటాడు, నువ్వు శిక్ష అనుభవిస్తావు, నా పక్షంగా దేవుని కృప మాత్రమే ఉంది అంటూ దావీదు మాట్లాడాడు. అనుంగు శిష్యుడిగా, సైనికుడిగా, సహకారిగా, కావలిదారిగా ఉంటూ శత్రుకు ఉప్పందిస్తూ శత్రువు కొరకు పనిచేస్తున్నావా? అబ్షాలోము ఎలాగో డెలిబరేట్ శత్రువు, కానీ యోవాబు అనుకూలుడిగా శిష్యుడిగా ఉంటున్న శత్రువులా ప్రవర్తించాడు. దావీదు మనసు కృంగిపోయేలా చేశాడు, దావీదు హృదయం పగిలిపోయేలా చేశాడు. అనుయాయుల్లో ఒకటిగా చేరి పొట్టను పెట్టుకునే ప్రయత్నంలో దోయోగుంటున్నాడు. అందుకే అడగాల్సి వస్తుంది, నీవెవరి పక్షం? దేవుడి పక్షం మొదలెట్టి మరి మళ్ళీ పాస్టర్ గారు తిప్పేసుకున్నారు ఎందుకు? అక్కడ ఉంది, మీలో Jehova పక్షము ఉన్నవాడు ఎవడో నా యొద్దకు రండి. నిర్గమ 32:26లో రాశాడు. నువ్వు దేవుని పక్షం అయితే దైవజనుల వద్ద ఉంటావు. అది బలవంతంగా ట్విస్ట్ చేసి గిట్టించేసిన ముచ్చట కాదు. It is very clear in Bible. మీలో Jehova పక్షముగా ఉన్నవాడెవడో నా యొద్దకు రండి. లేవీలు మాత్రమే వచ్చారు. నువ్వు దేవుని పక్షమా, నువ్వు దైవజనుడి పక్షం? నువ్వు దేవుని పక్షమా, దైవజనుతో నిలబడతావు? దైవజనులతో నిలబడతావు కానీ యోవాబులా కాదు, నిలబడతావు కానీ దోయగులా కాదు. నమ్మదగిన, ఆధారపడదగిన, విశ్వసనీయమైన వ్యక్తిగా నిలబడాలి. ఆ క్వాలిటీస్ కోసం కష్టపడండి. దాని పేరే నిజమైన భక్తి సాధన. ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక.